ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం అక్టోబర్ నెల 8వ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం 10:30 నుండి సాయంత్రం 10:30 లోపు ఈ వార్త మీకు ఎప్పుడైనా అందబోతుంది. అయితే అసలు ఎటువంటి వార్త అనేది మీకు అందబోతుంది, దీనివల్ల ఎటువంటి పరిస్థితులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మనం గమనించినట్లయితే రేపటి రోజున మీకు అనుకూలత ప్రతికూలతలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, దీనికోసం ఎటువంటి పరిహారాలను మీరు పాటించవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీకు మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారండి. దీనివలన కొన్ని ప్రతికూలతలు కూడా మీరు ఎదుర్కోవాల్సినటువంటి అంశాలు అయితే ఖచ్చితంగా కనబరుస్తున్నాయి. కాబట్టి తగినటువంటి విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా పడవలసినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే గనక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు జన్మించినటువంటి వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. చాలా మంచి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. 1కి 4 సార్లు ఆలోచించిన తరువాతే ఎటువంటి నిర్ణయాన్ని అయినా తీసుకోగలుగుతారు. ఇక అదేవిధంగా సహనంతో ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే మీరు పొందుకోబోతున్నారు అనే చెప్పాలండి. అంటే కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల మిశ్రమ ఆధారంగా ఈ రోజు అయితే మీకు గడవబోతుంది. అయితే ఉదయం 10:30 నుండి సాయంత్రం 10:30 లోపు మీ యొక్క జీవితంలో మీరు మీకు ఊహించినటువంటి ఒక వార్త అందేటువంటి అంశాలు అయితే అధికంగా కనబరుస్తున్నాయి. అంటే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మీకు కావాలనుకుంటున్నటువంటి ఒక శుభవార్త మీకు అందబోతుంది అనే చెప్పుకోవాలి. అయితే చాలా కాలంగా మీరు అయితే దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దాని యొక్క ఫలితాల కోసం మీరు అయితే ఎదురు చూడడం అనేది జరుగుతుంది.
దాని గురించి అయితే ఈరోజు ఒక మంచి శుభవార్తను ఈరోజు రాత్రి 10:30 లోపు అందుకోబోతున్నారు అనే చెప్పాలి అండి. అది మీ యొక్క కెరియర్కు సంబంధించినటువంటి విషయమై ఉండవచ్చు, మీ యొక్క విద్యా జీవితానికి, ఉద్యోగపరమైనటువంటి అంశాలకి, ఇక అది కాకుండా పోతే మీ యొక్క వృత్తిపరమైనటువంటి ఎవరైతే స్థిరపడినటువంటి వ్యక్తులు ఉన్నారో మీ యొక్క జీవితాలకి సంబంధించినటువంటి రాత్రి 10:30 లోపు ఇటువంటి ఒక మంచి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకోబోయేటువంటి అంశాలు అయితే అధికంగా కనబరుస్తున్నాయి. ఉదాహరణకు మనం గమనించినట్లయితే మీ యొక్క అంటే ఉద్యోగ స్థిరపడినటువంటి వారికి మీ యొక్క ప్రమోషన్కి సంబంధించినటువంటి విషయాల్లో, వ్యాపారంలో స్థిరపడినటువంటి వ్యక్తులకు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి, లేదంటే మీ యొక్క మంచి ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి, ఇక అదేవిధంగా నిరుద్యోగులతో ఎవరైతే బాధపడేటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి మంచి ఉద్యోగ అవకాశము అనేది లభించడం. ఇక విద్యార్థుల విషయానికి వస్తే మంచి మీ యొక్క విద్యా జీవితానికి సంబంధించినటువంటి ఒక చక్కని ఫలితం, అంటే ఏదైనా ఒక ఎగ్జామ్ రాసి ఉన్నటువంటి వారికి ఒక చక్కని ఫలితము అనేది మీకు రావడం. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఏ యొక్క కోరికనైతే మీరు కలిగి ఉండి చాలా సంవత్సరాలుగా దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఉదయం 10:30 నుండి సాయంత్రం 10:30 లోపు దానికి సంబంధించినటువంటి ఇటువంటి వార్త అయితే మీకు ఖచ్చితంగా అందబోతుంది. ఇది మీకు చాలా శుభప్రదమైనటువంటి వార్త అనే చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలను కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు లాభసాటమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా మీరు పెంపొందించుకోగలుగుతారు. కానీ వినియోగదారులతో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరం అండి. చిన్న గొడవ కాస్త పెద్దగా మారి అది మీకు చిన్న రిమార్కును తీసుకొచ్చేటువంటి అంశాలు అధికంగా కనబరుస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరము అనే చెప్పాలి. కాబట్టి జాగ్రత్తగా వహించండి. ఎవరితో అయినా ఏదైనా మాట్లాడే ముందు కఠినంగా దురుసుగా మాట్లాడకుండా సున్నితంగా మాట్లాడడానికి ప్రయత్నాలు చేయండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో మీరు ఏ పనిని మొదలు పెట్టుకోవాలి అన్నా కానీ విఘ్నేశ్వరుని ఆరాధించి ఆ యొక్క పని అనేది ప్రారంభం చేసుకోండి. చక్కటి శుభ ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మీ యొక్క ఆర్థిక పురోగతి కోసం ఆ యొక్క శ్రీ మహాలక్ష్మీ దేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఏ రూపంలో అయినా కానీ ఎవరికైనా కానీ సహాయము అనేది అందిస్తే దాని తాలూకా పుణ్య ఫలితాన్ని కూడా ఆ యొక్క భగవంతుడు మీకు ఖచ్చితంగా అందిస్తాడు. కాబట్టి మీకు తోచినంతలో మీ యొక్క శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఆపదలో ఉండేటువంటి పేదవారికి, వృద్ధులకు వస్త్రాల రూపంలో కానీ, లేదంటే ఏదైనా డబ్బు రూపంలో కానీ, లేదంటే వస్తు రూపైనా కానీ, లేదంటే ఆహార రూపైనా కానీ మీరు సహాయం చేసినట్లయితే కనుక దాని తాలూకా పుణ్య ఫలితాన్ని అయితే ఆ యొక్క భగవంతుడు మీకు ఖచ్చితంగా అందించే తీరుతాడు. అలాగే మీ యొక్క జీవితంలో మరిన్ని శుభకరమైనటువంటి ఫలితాలను పొందుకోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన కూడా మీకు ఎన్నో మరి మంచి పుణ్య ఫలితాలను అయితే ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. ఇక మీరు అయితే ఈరోజు మీ యొక్క ఆలోచనలు, వాటి యొక్క శక్తిని మీరు భౌతికంగా హస్తవంగా ఏమి జరగాలి అని అనుకుంటున్నారో దాని వైపుకు అయితే మళ్ళవలసి ఉంటుంది. అసలు ఆ యొక్క సమస్య ఏంటంటే మీరు ఇంతవరకు ఏదో జరగాలి అని ఆక్షేపించారు, కానీ దానికోసం ప్రయత్నించలేదు. ఇక ఈరోజు అయితే మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అవసరము అనేది ఖచ్చితంగా అవసరానికి తగినటువంటి అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టకుండా మీ యొక్క భవిష్యత్తు మీద ఎటువంటి ప్రతికూలత భావం అనేది చూపుతుందో తెలుసుకోగలుగుతారు. ఇక పోస్ట్ ద్వారా అందినటువంటి ఒక వార్త మీకు కుటుంబం అంతటికీ కూడా సంతోషాన్ని కలిగింపజేస్తుంది. ఇక ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు మీ యొక్క పనికి సంబంధించినటువంటి అనవసరమైనటువంటి ప్రయాణాలు అయితే తప్పవు అని చెప్పాలి అండి. ఇది మిమ్మల్ని కొంతమేర ఒత్తిడికి గురి చేస్తుంది. ఇక ఉద్యోగస్తులకు కార్యక్రమాల్లో గ్యాప్ అనేది నుండి దూరము అనేది ఉంటుంది. ఇక ఈరోజు అయితే మీరు ముఖ్యమైనటువంటి విషయాలపై ధ్యాస అనేది పెట్టాలి. మీ యొక్క రొమాంటిక్ వైవాహిక జీవితంలో మరో అందమైనటువంటి మార్పుని అయితే మీరు ఖచ్చితంగా ఈరోజు చవి చూస్తారు. ఇక ఈరోజు అయితే మీ యొక్క శ్రీమతి మిమ్మల్ని ఎంతో హుషారుగా ఉంచుతారు. ఇక మీ యొక్క కార్డులు అన్నింటినీ కూడా బాగా ఆడితే ఈరోజు అయితే మీరు అదనపు సొమ్మును కూడా సంపాదించుకోగలుగుతారు. ఇక మీరు అయితే మీకు ఖాళీ సమయాన్ని నిస్వార్థంగా సేవకే అంకితం చేయబడుతుంది. ఇక అది మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకి అతిమైనటువంటి సంతోషాలను కలిగింపజేస్తుంది. జాగ్రత్త, ఇది మీ యొక్క ప్రేమిక భాగస్వామి యొక్క మిమ్మల్ని పొగడ్తలతో పడవేయగల సూచనలు అయితే ఖచ్చితంగా కనబరుస్తున్నాయి. ఇక ఈ ఒంటరి లోకంలో ఎన్నింటినో వదిలివేయవద్దు. ఇక ఉమ్మడి వ్యాపారాలకు పూనుకోవద్దు. భాగస్వామ్యం మిమ్మల్ని పావుగా వాడుకోవడానికి ప్రయత్నిస్తారు. ప్రయాణం వాటి యొక్క ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా వేసుకోండి. అది మిమ్మల్ని ఈ పథకంలో ఆకారు విషయంలో వచ్చినటువంటి మార్పుల వలన జరుగుతుంది. ఇక మీ యొక్క వైవాహిక జీవితం తాలూకా అతి ఉత్తమమైనటువంటి రోజును ఈరోజు అయితే మీరు ఖచ్చితంగా అనుభూతి చెందబోతున్నారు అనే చెప్పాలండి. ఇక ఈరోజు అయితే మీకు ఖాళీ సమయం అంతా కూడా చాలా అనుభూతి అయితే పొందుకోగలుగుతారు. మీరు డబ్బుని ఇతర దేశాల్లో స్థలాల మీద పెట్టుబడులు పెట్టుంటే అవి ఈరోజు అయితే అమ్మడం జరుగుతుంది. దీనివల్ల మీకు మంచి లాభాలు అయితే గడించుకోగలుగుతారు. ఈరోజు మీ శ్రీమతితో తగాదా మీకు మానసిక ఆందోళనలు కూడా కలిగింపజేసేటువంటి అంశాలు కూడా తగ్గకపోలేదు. అనవసరమైనటువంటి ఒత్తిడిని పడవలసినటువంటి అవసరం ఏమీ లేదండి. మనం మార్చుకోలేనటువంటి వాటిని ఏ విధంగా కూడా స్వీకరించమనము. మనం మీ యొక్క జీవితంలో నేర్చుకోవాల్సింది కేవలం పాఠమే. ఇక మీ యొక్క ప్రియమైనటువంటి వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడంలో అయినటువంటి ఇబ్బంది అనేది భావిస్తే వారిని కొంచెం బయటకు తీసుకెళ్ళి ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణంలో కూర్చోబెట్టి మనస్ఫూర్తిగా మాటలు అనేవి చెప్పుకోండి. ఏమంటుకుంటుంది వారికి చెప్పండి. ఇక మీ యొక్క కళాత్మక మరియు మీ యొక్క సృజనాత్మకతలో ఎన్నెన్నో ప్రశంసలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఆటలు జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి విషయము అని, కానీ అది అతిగా ఆడడం వల్ల మీ యొక్క చదువుల మీద ప్రభావితము అనేది చూపుతాయి. ఇక ఈరోజు మీ యొక్క వైవాహిక జీవితం తాలూకా బాధాకరమైనటువంటి క్షణాలు అన్నింటినీ కూడా మర్చిపోగలుగుతారు. ఒక అద్భుతమైనటువంటి ప్రస్తుతాన్ని మాత్రమే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఈ విధంగా రేపటి రోజున కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతల అంశాల ఆధారంగా రేపటి రోజు మీ యొక్క జీవిత పయనము అనేది సాగిపోబోతుందండి. కాబట్టి మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. శివనామ స్మరణ అసలు మరొకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. అతి అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.
సో చూసారు కదండి ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you watching.